మనకి టెట్రా పవర్ ఏ దశలో వాడుకోవాలి చాలా మంది అయితే మన కామెంట్స్ చేస్తున్నారండి వాట్సాప్లో. టెట్రా పవర్ అనేది పింద దశలో కనుక వాడుకున్నట్టయితే సక్సెస్ఫుల్ అండి. అసలు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆ కాయ అనేది మంచి సైజు రావడం జరుగుతుంది, సీడ్ గింజ సెట్ అవుతుంది జరుగుతుంది, మొక్క కూడా మంచి గ్రీనెస్ రావడం జరుగుతుందండి. ఎక్కడ కూడా ఎరుపుడాలు రావటం కానీ ఎలా తెలా రావటం. ఈ కాయలో ఈ పింద ఎప్పుడైతే మనం సరైన సమయానికి ఈ పురుగు మందు కొట్టమో ఇది పిందకి ఓల్ చేయటం జరుగుతుంది. అలాగే కాయ కూడా ఓల్ చేసేసి కంప్లీట్గా కాయ లోపలికి వెళ్ళి ఉండ గింజలు తినేసి తీవ్రమైన నష్టపడుతుందండి. స్టార్టింగ్ దశలో మనం దానికి కలుపు మందు వాడిన తర్వాత అయితే ఈ గెయిన్ అప్ వాడుకోవాలి. ఈ గెయిన్ అప్ వాడటం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి ఈ జింకు లోపం కానివ్వండి ఎలాంటివి రావు. మంచి సక్సెస్ఫుల్గా మనకి మంచి దిగుబడి తొమ్మిది పది క్వింటాలు అయితే రావటం జరిగిందండి. సో ఈ హార్వెస్టర్ వాడినట్లయితే మంచి ఫ్లవరింగ్ అలాగే మంచి గ్రోతింగ్ రావటం జరుగుతుందండి. రైతు సోదరులకు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel, నేను మీ శ్రీనివాస్ అండి. ఈరోజు అయితే మినుములో మనం కింద దశ నుంచి చివరి దాకా అయితే ఒక వీడియో చేయడం జరుగుతుందండి. గతంలో మనం మినుము మీద చాలా వీడియోస్ చేసామండి, కానీ అప్డేటెడ్గా కొత్త కొత్త మందుల గురించి ప్లస్ అలాగే మనకి నెక్స్ట్ ఏ విధంగా ఎలాంటి మందులు వాడుకోవాలనే దాని గురించి అయితే మనం అప్డేట్గా చేయడం జరుగుతుందండి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఆల్రెడీ పూత దశ దాకా అయితే వీడియో చేయడం జరిగిందండి. ఆ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను చూడండి. ఇప్పుడు వచ్చేసి పింద దశలో అండి. పింద దశలో మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనే దాని గురించి అయితే అండి. మన స్టార్టింగ్ పింద స్టార్ట్ అయినప్పుడు మనకేంటంటే ముఖ్యంగా మనకి అపరాల పంటలో ప్రధానమైన శత్రువు మరొకండి. అది పూత దశలో మనం సమయన సమయానికి వాడుకోకపోయినట్లయితే అది పింద కాయ మొత్తాన్ని డ్యామేజ్ చేసేస్తుంది. మనం గమనించేలోపే జరగాల్సిన నష్టం జరుగుతుంది. వన్స్ అటాక్ అయింది అని అంటే మాత్రం మనం ఎన్ని మందు కొట్టినా కానీ తొందరగా కంట్రోల్ అవ్వటానికి అవకాశం ఉండదు. కాబట్టి ముందస్తు చర్యగానే అంటే మనం ఒక వారం వ్యవధి పెట్టుకున్నప్పుడు ఒక రోజు అటు ఇటుగా మీరు కనుక కెమికల్ స్ప్రే చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ పురుగుని కంట్రోల్ చేయడానికి ఛాన్స్ ఉందండి. వన్స్ వచ్చింది అని అంటే దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే చాలా కష్టం. మీరు వాడినా కూడా ఎలాంటి మందులు కాంబినేషన్ వాడినా కూడా సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంటే పనిచేస్తుంది, మళ్ళీ ఆ ట్వంటీ పర్సెంట్ నష్టపడుతుంది. సో అప్పుడు మళ్ళీ వారం వ్యవధులు రెండు సార్లు పిచికారీ చేసుకోవాల్సి వచ్చింది. కాబట్టి ఏంటంటే మనం దాన్ని కొట్టుకునే సమయానికి కరెక్ట్ టైంకి మనం మనం ఆ పురుగుని కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉండిద్ది. ఇప్పుడు ఈ పింద దశలో ఉన్నప్పుడు ఏంటంటే మనం చాలా ఉన్నాయండి మార్కెట్లో. చాలామంది నాకు వాట్సాప్లో ఏం చేస్తున్నారంటే చాలా ఈ ప్రోడక్ట్ల గురించి కొన్ని కొన్ని బయో ప్రోడక్ట్ల గురించి కూడా చెప్తున్నారండి. ఒకటి పురుగుకి మీకు అక్కడ మీ ఏరియాలో పురుగు మందు వాడుకున్నప్పుడు అది మీకు బాగుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదంటే వాడుకోండి, నో ప్రాబ్లం. లేదంటే మనం ఏంటంటే కొన్ని కెమికల్సే చెప్పడం జరుగుతుందండి. సో అందులో పర్టికులర్గా ఏంటంటే నివాళరన్ అంటే మనం రేమాను కానీ పెడస్టాల్ కానీ ఏం చెబుతున్నట్టు కొంత ఎఫెక్టివ్గా అవి పనిచేయడం జరుగుతుందండి. కదమై పనిచేయట్లేదని అవి కూడా ఉంటాయండి. సో కాకపోతే అక్కడ కొంత వయోగ గురించి అడిగారండి. వయోగ ఏంటంటే పనిచేసిద్దండి, ముందస్తు కొట్టుకున్నట్టయితే ఎక్సలెంట్ రిజల్ట్ అండి. కానీ పురుగు బాగా సివియర్గా ఉన్నప్పుడు ఏంటంటే వీటంత ఎఫెక్టివ్గా అయితే నేను చూసిన దీని ప్రకారం అంత అనిపించలేదు. సో అందుకని మనం వయోగోని రికమెండేషన్ పురుగు బాగున్నప్పుడు చేయట్లేదండి, అడ్వాన్స్ కొట్టుకుంటే ఓకే అండి. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మీరు ఈ కింద దశలో పూత పింద దశలు ఈ పురుగుకి సంబంధించి వయోగ వాడుకోవచ్చు అండి. అదే అడుగుతున్నారు. మీకు ఏమి లేదనుకుంటే కంప్లీట్గా ఎకరానికి వంద ఎంఎల్ చొప్పున వయోగ వాడుకోండి అండి. ఒకవేళ పురుగు వచ్చింది, డ్యామేజ్ చేస్తుంది, పిందకి కాయకి ఉందనుకుంటే మాత్రం కంపల్సరీ నివాళ రాను అంటే ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ ప్లస్ పొక్కులేము హండ్రెడ్ ఎంఎల్ రెండు కాంబినేషన్ కలిపి వాడుకోండి. నెక్స్ట్ వచ్చేసేసి యాంపిల్గా వాడుకోవచ్చు కదండి. యాంపిల్గా వచ్చేసి ఎకరానికి ఎనభై ఎంఎల్ వంద వంద గ్రాములు వచ్చి పొక్కులేను. ఇది రెండు కాంబినేషన్ పురుగుకు సంబంధించి. ఇంకా లేదనుకుంటే మీకు అది దొరకకపోతే ప్లితోరా అయినా వాడుకోవచ్చు అండి. ప్లితోరా కంపల్సరీ ఏంటంటే మూడు వందల మూడు వందల ముప్పై ఎంఎల్ పురుగు బాగుంటే వాడుకున్నట్లయితే ఇది కూడా కంట్రోల్ అవుతుందండి. ఏదైనా అడ్వాన్స్గా వాడుకోవాలి. అలాగే తెగుళ్ళ యాజమాన్యంలోకి వచ్చేసరికి ఈ తుప్పు మచ్చ ఇవి ఉన్నట్టయితే పర్టికులర్గా తెగుళ్ళకి మనం ఈ ఫలానా అనే ఉండదండి. మాకు మీకు దొరికిన అందుబాటులో దొరికిన ఏ మందైనా వాడుకోవచ్చు అండి. మనకు తెలిసి ఏంటంటే ఈ కస్టోడియా వాడుకున్నట్లయితే కొంత రెండు మందుల కాంబినేషన్ కాబట్టి కొంత మీకు బూడి తెగులు కానివ్వండి, తుప్పు మచ్చ కానివ్వండి, ఈ మాగుడు ఇవి రాకోకుండా కంట్రోల్ చేయడం అనుకుంటే కస్టోడియా అయితే ఎకరానికి వచ్చి రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందలు వాడుకోవచ్చు అండి. అలాగే నేటివ్ అయినా వాడుకోవచ్చు అండి. నేటివ్ అయితే ఎకరానికి వంద గ్రాములు చొప్పున అండి. నేటివ్ కూడా ఈ టెబుకాంజోలు, ట్రిప్లాక్సిస్ట్రోబి రెండు కాంబినేషన్ ఉంటుంది కాబట్టి మీకు రెండు మందులు కాంబినేషన్ స్ట్రాబిన్ గ్రూప్ ఏదైనా ఎక్సలెంట్గా ఉంటుందండి. దీన్ని వాడుకోవచ్చు తెగుళ్ళ మీద. అలాగే మనకు వచ్చేసి పేను బంక్ అండి. పేను బంక్ వచ్చిందంటే అది చేనంత రాదు, అక్కడక్కడ ఉండేది కాబట్టి బాగా సివియర్గా ఉన్నట్టయితే పోలీసు వేసుకోండి బాగుండిద్దండి. పోలీసులు ఏంటంటే ఫిప్రోనిల్లు ప్లస్ ఇమిడా రెండు అంటే కానిపిడార్ సూపర్లో ఉండే ముందు రీజెంట్ కాంబినేషన్ ఉంటాయి కాబట్టి ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే కాంబినేషన్ ఈ పోలీసుని ఎనభై గ్రాముల కాడికి ఎకరానికి కానీ కొట్టుకున్నట్లయితే ఇది కంట్రోల్ అయిద్దండి పేనుబంక. అలాగే తెల్లదోమల మీద, రసం పీల్చే పురుగుల మీద ఎఫెక్టివ్ పనిచేస్తుంది. ఏదైనా మీరు నూట ఇరవై నుంచి నూట నలభై లీటర్ నీటిని మించకుండా వాడుకోండి. అలాగే ఇప్పుడు మనం చెప్పినట్టు ఏంటంటే ఈ పింద దశలో ఏంటంటే మనం పర్టికులర్గా టెట్రా పవర్ అండి. మనం ఆల్రెడీ హార్వెస్టర్ వాడిన వీడియోస్ ఉండి దాన్ని ఒకసారి చూడండి. ఈ టెట్రా పవర్ వాడుకుంటే ఏమైందంటే ఇప్పుడు మనకు హార్వెస్టర్ వాడినప్పుడు ఫ్లవర్ బాగా వచ్చింది, పిందగా మారిద్ది. ఆ వచ్చిన పింద మొత్తం కంప్లీట్గా ఒకే యూనిఫామ్గా సైజు రావాలంటే టెట్రా పవర్ వాడుకోవాలండి. ఈ టెట్రా పవర్ మనం ఎకరానికి వచ్చేసి నా రెండు వందల యాభై ఎంఎల్ కనుక వాడుకున్నట్లయితే మనకి ఈ కాయ ఏదైతే ఉందో మంచి సైజు రావడం జరుగుతుంది. అలాగే ఈ గింజ కూడా కరెక్ట్గా సమాంతరంగా సీడ్ సెట్ అవుతుంది జరుగుతుందండి. ఇది రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున వాడుకోవాలండి. వాడుకున్నట్టయితే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. మన చాలామంది ఏంటంటే పురుగు వచ్చినాక సావలేదండి, కొట్టామండి మేము అని చెప్పి అంటారంటే పురుగు కొట్టిన తర్వాత కూడా మనకు ఉంటుంది ఒక రెండు నుంచి మూడు రోజులు అంటే మనం కొట్టిన ఇరవై స్పాట్లోనే అది ఆహారం తీసుకుంటూ గంట నుంచి ఆగిపోద్దండి. దాన్ని దవడకంటారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే మందులు సిస్టమేటిక్ అంటే పురుగు నాడీ వ్యవస్థ మీద పనిచేస్తాయి కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదండి. పురుగు అలాగే ఆగిపోయి నిదానంగా చనిపోయి పసుపు రంగులో మారిపోతుందండి. సో మూడు రోజుల తర్వాత నాలుగో రోజు కూడా పురుగు యాక్టివ్గా ఉండడం చనిపోలేదండి అని అప్పుడు మళ్ళీ ఇంకొక రౌండ్ అప్పుడు ఏదైనా మందు మార్చి కొట్టుకోండి తప్ప ఒక త్రీ డేస్ అంటే మూడు రోజుల దాకా అయితే అవసరం లేదండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొకటి ఏంటంటే ఈ తెగులు మందు కానీ పురుగు మందులు కానీ మ్యాక్సిమం ఇండివిజువల్గా అంటే ఏటికయ్యే బకెట్లో కలుపుకుని కొట్టుకునేటట్టు చూడండి అండి. అప్పుడు కొట్టుకున్నట్లయితే మనకేంటంటే అంత కెమికల్ రియాక్షన్ ఉండకోకుండా సరిపోతుంది. ఏదైనా అవకాశాన్ని బట్టి సాయంత్రం పూట అంటే మనకి ఎక్కువ పొలం ఉన్నప్పుడు అంటే తప్పదండి. మనం ట్రాక్టర్తో స్ప్రే చేసేటప్పుడు ఎండ టైంలో ఎక్కువ పొలం ఉన్నవాళ్ళు, అదే మనం కొంత పొలం తక్కువగా ఉన్నప్పుడు కొట్టుకునేటప్పుడు అయితే సాయంత్రం పూట అయితే బెస్ట్ మెథడ్ అండి. ఎందుకంటే సాయంత్రానికి ఈ పత్రహరితం అనేది చక్కగా విప్పారి ఉండిద్ది, మనం కొట్టిన మందు కెమికల్ తీసుకుంటాం జరిగిద్ది, మొక్కలోకి వెళ్ళిద్ది, అప్పుడు ఎఫెక్టివ్ పనిచేయటం జరుగుతుంది. అదే మనం ఎండ టైంలో కొట్టినప్పుడు ఏంటంటే పత్రహరితం టమోటా అంటామండి. ఈ పత్రహరితం ఏంటంటే బాగా మధ్యాహ్నం టైంలో ఏంటంటే క్లోజ్ అయిపోద్దండి. మన స్వేదరంధ్రాలు, చర్మానికి రంధ్రాలు ఎలాగో దానికి కూడా మొక్క ఉండేటువంటి పత్రరంధ్రం క్లోజ్ అయిపోద్ది అనమాట. మనం కొట్టిన కెమికల్ దాని మీద పడుతుంది. కొంత ఎండ వచ్చిన సందర్భంలో ఏంటంటే అది ఆ ఎండకి అది మందు కొద్దిగా ఇది అవుతానికి ఛాన్స్ ఉండిద్ది. కాబట్టి ఇప్పుడు వచ్చే మందులు సిస్టమేటిక్ కాబట్టి అంత హండ్రెడ్ పర్సెంట్ అవ్వవు, బట్ వీలైనంతలో సాయంత్రం పూట కొట్టుకున్నప్పుడు దాని రిజల్ట్ అనేది ఎక్సలెంట్గా ఉండటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏదైనా సరే తెగులు మందు కానీ పురుగు మందు కానీ ఏదైనా సరే ఒకే బకెట్లో అయితే కలుపుకోకుండా విడివిడిగా కొట్టుకుని అట్లయితే మీకు రిజల్ట్ అయితే బాగుంటుంది జరుగుతుందండి. సో నెక్స్ట్ వచ్చేసేసి మనకి ఈ పురుగు మందులు, తెగులు మందులు, ఈ దోమ మందులు అనేవి మనకి ఏ సమయంలో ఏ విధంగా ఎలా వాడుకోవాలనే దాని గురించి కూడా మనకి గతంలో వీడియోస్ కూడా మనం కొన్ని వీడియోలు అయితే చేయడం జరిగిందండి. సో వాటిలో కూడా వెళ్ళి చూసుకోండి. అలాగే ముఖ్యంగా మనం పర్టికులర్గా ఒక ప్రోడక్టే మనం ఫోకస్ చేసి చెప్పేదే ఉండదండి. మీకు అక్కడ అందుబాటులో ఉన్న టెక్నికల్ మంచి కంపెనీ ఉంటే పురుగు మందులు అయితే వాడుకోండి. అలాగే మనకి ఇప్పుడు ఈ టెట్రా పవర్ వల్ల ఈ కాయ సైజు వస్తానికి ఉంటుందండి. నెక్స్ట్ స్ప్రేయింగ్లో మనకి ఈ కాయ గింజ అంటే గింజ ఊరిన తర్వాత మనకి చివరిలో వాడుకోవాలంటే కాయ బాగా గింజ వెయిట్ వస్తానికి చివరి దాకా పీకిన దాకా చేను పచ్చగా నిలబడి ఉండటానికంటే కేబోయ్ వాడుకోండి. ఈ కేబోయ్ వాడితే ఏమవుతుందంటే ఈ పొటాష్ అనేది ఉంటుంది ఇందులో, ఎంజైమేటిక్ టైప్లో ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ పొటాష్. ఇది ఏమవుతుందంటే పడిన కాయ గింజ మొత్తం బాగా సీడ్ సెట్ అవుతుంది జరుగుతుంది, గింజ బాగా లావు రావటం జరుగుతుంది. తాలు గింజ అంటాం కదండి, మ్యాక్సిమం తాలు గింజ రాదు, బాగా గింజ అయితే మంచి వెయిట్ రావటం జరుగుతుందండి. సో ఇది ఈ విధంగా వాడుకున్నట్లయితే మనకి ఈ పురుగు మందులు, తెగులు మందులు, దోమకు సంబంధించి వాడుకున్నట్లయితే పేనుబంక రాకుండా కంట్రోల్ చేసుకోవాలి. అలాగే మరువు మీద ముఖ్యంగా ఫోకస్ చేసి ఈ మందులు వాడుకోవాలండి. అలాగే దాంతోపాటు ఏంటంటే మనం ఎరువులు పర్టికులర్గా వీటికి వాడం కాబట్టి మనకి ఈ న్యూట్రియంట్స్కి సంబంధించినవి ఇలా టెట్రా పవరు, అలాగే కేబోయ్, ఈ హార్వెస్టర్ ఇవి కనుక వాడుకున్నట్లయితే ఏంటంటే మనకి ఆ మొక్కకు కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ కాయ సైజ్ వస్తానికి, గింజ వెయిట్ వస్తానికి వాడుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది జరుగుతుందండి. సో నెక్స్ట్ వీడియోలో మరి ఒక్కొక్క క్రాప్ గురించి అయితే వద్దామండి. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ తోటి రైతులకైతే షేర్ చేయండి అండి. మరో వీడియో అయితే కలుసుకుందామండి. Thank you very much.